Shri Krishna Govinda Hare Murare, हे नाथ नारायण वासुदेवा।
దగ్గర జరపది జర, అవి వాడిపోయినట్టు దగ్గర జరుపు. అది ఉన్నాయా తేట ఉన్నాయి ఇయ్యు. మంచి లేని తీసేయాలి. మంచి ఇయ్యవా, మంచి ఇయ్యు. సత్యనారాయణ చాలు. పంతులు చేతికి అవి. ఇంకో కొన్ని తీసి, ఇంకో కొన్ని తీసి తొందరగా, మళ్ళీ వేరే పెడతాడు పంతులు. చాలు చాలు చాలు. ఇచ్చేయి.
ఓం శ్రీం శ్రీ స్వాహా.
మాదాంతరాయాశ్చ వాక్యాలక్ష్మీ స్వాహా.
దేవ సహ కీర్తిశ్రమణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిముద్ధిం దదాతు మే స్వాహా.
లక్ష్మీర్నాశయామ్యహం
நல்ல பதத்தால் மனை வாழ்வர்.
పల్లాండ పల్లాండ పల్లాయిరత్తాండ
ఎవరా?
మునీంద్రాయ మహాత్మనే
యూట్యూబ్ ఛానల్ రావాలి అందరూ.
ఓం గురుభ్యో నమః.
సంకటహరణ మంగళమూర్తి రామ లఖన సీతా సహిత హృదయ వసో సురగురు. ఓం స్వస్తి. బుద్ధిర్బలం ధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యాం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాత్ భవేతు. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
కూర్చోమ్మా, ఆమె అయిపోయింది
రామదూతం మనసా స్మరామి.
ఇగో ఇట్లయితే అయిపోతుంది. ఇక ఇట్లయితే
మకుటరత్నకాంతి మండిత మిశ్రం శ్రీరామదూతం శిరసా నమామి. మకుటరత్నకాంతి మండిత మిశ్రం అనండి శ్రీరామదూతం శిరసా నమామి. అనండి శ్రీరామదూతం శిరసా నమామి. మకుటరత్నకాంతి మండిత మిశ్రం
శ్రీరామదూతం శిరసా నమామి.
అరుణోదయ రుచిరానన కమలం
శ్రీరామదూతం శిరసా నమామి.
స్వర్ణ పింగళ భాస్వర నేత్రయుగళం
శ్రీరామదూతం శిరసా నమామి.
స్వర్ణ పింగళ భాస్వర నేత్రయుగళం
శ్రీరామదూతం శిరసా నమామి.
శ్రీరామ సుగ్రీవ సంధాన హేతు
శ్రీరామదూతం శిరసా నమామి.
వాలి వధోపాయ వరమూర్తివాక్యం
శ్రీరామదూతం శిరసా నమామి.
శ్రీరామ సుగ్రీవ సంధాన
శ్రీరామదూతం శిరసా నమామి.
రామ రామాంకిత రామ స్వరూపం
శ్రీరామదూతం శిరసా నమామి.
రామాంగులీయక రామ నివేద్యం
శ్రీరామదూతం శిరసా నమామి.
హే రామాంగులీయక రామ నివేద్యం
శ్రీరామదూతం శిరసా నమామి.
భద్రాచల రామ భద్ర సమేతం
శ్రీరామదూతం శిరసా నమామి.
భద్రాచల రామ భద్ర సమేతం
శ్రీరామదూతం శిరసా నమామి.
వరసుందర రామ దాసానుపాదం
శ్రీరామదూతం శిరసా నమామి.
వరసుందర రామ దాసానుపాదం
శ్రీరామదూతం శిరసా నమామి.
మంగళామంగళ మారుతి పుత్రం బలో పవనసుత హనుమానికి.
పవనసుత హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి.
గట్టిగా గట్టిగా అనాలి.
మీ ముఖాలు చూసారా ఎంత నవ్వుతూ కనపడ్డాయో? మేము 3 రోజులు చేసేటువంటి ప్రయత్నం దాని కొరకు. అమ్మ చూడు ఎంత చక్కగా నవ్వుతుందో, అమ్మ చూడు ఎంత చక్కగా నవ్వుతుందో, చూడు ఎంత ఉన్నారు.
కొంచెం గట్టిగా, కొంచెం గట్టిగా అనాలి.
మేము చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా మీరే కాదు, నాగపురిలో ఉన్న వాళ్ళందరూ కూడా 365 రోజులు సంవత్సరానికి అందరూ మీలాగా రోజు నవ్వాలనేటువంటి ఉద్దేశం, దానికి చేసేటువంటి ప్రయత్నమే ఈ 3 రోజులు చేసేటువంటి ప్రయత్నం. ఒకసారి గట్టిగా చెప్పండి, రాజా రామచంద్ర భగవానికి, సీతామాయికి, స్వామికి, హనుమానికి, గోపాల స్వామి గోవిందా. నాకెంత ఇష్టం అంటే చెప్పింది చెప్పినట్టుగా చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే సిద్దిపేట జిల్లాలో ఒక నాగపురి వాసులే. ఎందుకంటే చక్కగా గోవిందా అనేటప్పుడు మాత్రం నేను ఎన్నడో మొన్నెప్పుడో చూసి చెప్పా, రెండు చేతులు పైకెత్తి గోవిందా అనమన్నారు. అట్లాగే అంటున్నారు, గోవిందా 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 గోవిందా. ఒక 20 ఏళ్ల క్రితం ఏమైంది తెలుసా? కామైపోయాడు.